అందరికీ కూడా శుభములు క్షేమములు తెలియచేయుచు ఉన్నామండి. దేవుని ప్రజలారా, ఈ ఎండవేళల్లో మీ మధ్యలోనికి రావడానికి గల కారణం ఏమిటంటే, నిజ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి మీకు తెలియచేయటానికి వచ్చి ఉన్నామండి. ఈరోజు మీరు యేసు ప్రభు వారి యొక్క మాటలు మీ మధ్యలో వినపడుతూ ఉండగా కొంచెం శ్రద్ధగా మీరు వింటే, దేవుని యొక్క మాటలు వినుట వలన మీ హృదయాల్లో, మీ కుటుంబాల్లో వెలుగు కలుగుతుంది. దేవుని యొక్క వాక్యము మీ బ్రతుకులను మార్చుతుంది, మీ పరిస్థితులను మార్చుతుంది. కనుక కొద్ది మాటలు వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నామండి. దేవుని ప్రజలారా, దేవుని యొక్క మాటలు పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఈ విధముగా వ్రాయబడుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మీరు కొన్ని మాటలు చెబుతూ ఉన్నారు కదండి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అవసరత మాకు ఎంత ఉంది? అసలు యేసు ప్రభువారి యొక్క అవసరత మాకు ఉందా లేదా అనేది కొంచెం మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఏదైనా మనము మనకు అవసరం ఉంటేనే తీసుకుంటాం, అవసరం లేకపోతే దానిని తీసుకోవటానికి ఇష్టపడం కదా. అలాగనే యేసు ప్రభువారి యొక్క అవసరత ఈ లోకానికి, ప్రపంచానికి, మానవునికి ఎంత ఉంది అనేది మనం గ్రహించాలి. ఎందుకంటే మానవుని కొరకు దేవుని గ్రంథం రాయబడుతుంది, నీతిమంతులు లేరు, ఒక్కరునూ లేరు, అందరూ పాపము చేసి బొత్తిగా చెడి త్రోవ తప్పి గొర్రెల వలె తిరుగుతున్నారని రాయబడుతుంది. అనగా మనుష్యులను పాపము ఏలుబడి చేస్తూ ఉంది. పాపము వలన మనుష్యులు రోగములు, సమస్యలు, వేదనలు, దుఃఖములు, కన్నీరు, పాపం వలన చెప్పలేని రోగాలు ఎన్నో. అందుకనే పరిశుద్ధ లేఖన గ్రంథం రాయబడుతుంది, పాపం వలన వచ్చే జీతము మరణము. ఈరోజు మనుషులను ఎన్ని రోగాలు వెంబడిస్తున్నాయి. కొన్ని కుటుంబాల్లో మనశ్శాంతి లేదు, కొన్ని కుటుంబాల్లో నెమ్మది లేదు, మరి కొన్ని కుటుంబాల్లో వేదన, మరి కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య సమాధానం లేదు. ఇలాగ బ్రతుకుతున్న దేవుడు తన ప్రజలైన మనలను చూసి, దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, తన ప్రజలను వారి పాపముల నుండి విడుదల కలిగించడానికి యేసు అని లోకానికి ఒకడు వచ్చారండి. యేసు అనగా రక్షించడానికి శక్తిమంతుడు. యేసు అనగా పాపము నుండి విమోచించే దేవుడు. యేసు అనగా పాపముల నుండి పరిశుద్ధపరిచే దేవుడు. యేసు అనగా నీవు నేను మనము మోస్తూ ఉన్న భారాన్ని మనకు స్థానములో ఆయన నిలబడి మన ప్రతి పాప భారమును మోసేటి దేవుడు. యేసు అనగా ప్రతి శాపమును తొలగించే దేవుడు. యేసు అనగా శాంతి లేని వానికి, సమాధానం లేని వానికి, నెమ్మది లేని వానికి శాంతి, సమాధానము, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు. అందుకనే ఈరోజు దేవుని యొక్క మాటలు మీకు తెలియచేస్తున్నాం. ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నీ కుటుంబాల్లో ఒకవేళ వేదనతో నీవు కృంగిపోతున్నావా? నీ కుటుంబాల్లో ఒకవేళ సమస్యలతో నీవు మగ్గిపోతూ ఉన్నావా? రోగ బాధలతో నీవు ఎన్నెన్నో సమస్యల్లో ఎన్నెన్నో విధాలుగా నీవు నలిగిపోతూ ఉన్నావా? కృంగి కృషించిపోతూ ఉన్నావా? నా యేసయ్య పిలుస్తున్నాడు ఈ పగటి వేళల్లో. నీవు దేని చేత భారముగా నీవు ఫీల్ అవుతూ, అయ్యో నాకు బ్రతికే లేదనుకుంటున్నావా? అయ్యో నాకు నా జీవితంలో నేను ఎప్పుడు సమాధానమే చూడను అనుకుంటున్నావా? నా జీవితంలో నేను ఎప్పుడు నెమ్మది పొందుకోలేను అని నీవు అనుకుంటున్నావా? ఈ పగటి కాలంలో నా ప్రభువు తన ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ప్రభువు పిలుస్తూ ఆయన నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయనలాగా నిన్ను ప్రేమించేవారు లేరు. ఆయనలాగా నీకు స్థానంలో మరణించిన వారు లేరు. ఆయనలాగా నీ కొరకు రక్తం కార్చిన వారు ఈ లోకంలో ఎవరునూ లేరండి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై ఆయన చేతులకు గాయాలు, తలకు మొల కిరీటము, కాళ్లకు గాయాలు, శరీరం నిండా గాయాలు. ఆ శరీరం నిండా వస్తున్న గాయాల్లో రక్తము నేల కారుతూ ఉంది. ఎందుకో తెలుసునా? మనకు స్థానములో ఆయన మరణించాడు. మన కొరకై మనము అనుభవించవలసిన దెబ్బలను ఆయన దెబ్బలు అనుభవించాడు. మనము పడవలసిన గాయములను ఆయన పడ్డాడు. మనం పడవలసిన వేదన ఆయన అనుభవించాడు. ఇదంతటికి గల కారణం ఏంటో తెలుసునా? మానవాళి పాపమే యేసుక్రీస్తు శరీరం మీద దెబ్బలు. ఈరోజు నీ పాపము నుండి నీ విడుదల కలిగించుకోవడానికి నీవు నేను మనం అది చేయలేని పని. అందుకనే లోకంలో ఒక సామెత ఉంది కదా, గుడ్డివాడు ఒక గుడ్డివానికి త్రోవ చూపగలడా? చూపలేడు కదా. ఎవరు అవసరం ఈ రోజు అనంటే పాపి అయిన మానవునికి రక్షకుడైన, నిజ రక్షకుడైన, పరిశుద్ధుడైన దేవుడు అవసరం. అది ఎంత అవసరం అని అంటే ఎంతైనా అవసరమే. నాకు దేవుని అవసరం లేదనుకుని ఈ లోకంలో నీవు అలాగూ చలామణి అయిపోతున్నావేమో, నాకు దేవునితో పని లేదనుకుంటున్నావేమో. కాదు నా దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, నా యేసయ్య నీ కొరకే వచ్చాడు, మీ కొరకే వచ్చాడు, మీ కొరకే ప్రాణం పెట్టాడు, మీ కొరకే రక్తము కార్చాడు. లేఖనముల ప్రకారంగా మీ కొరకే సిలువ వేయబడ్డాడు. లేఖనముల ప్రకారంగా మీ కొరకే మరణించాడు. లేఖనముల ప్రకారంగా మన కొరకే మరలా మృత్యుంజయుడిగా తిరిగి లేచిన దేవుడు. గనుక ఈ సువార్తను నమ్మి నీవు రక్షణ పొందుకున్నట్లయితే నీకు పాప క్షమాపణ, శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతుందని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోనండి.